శ్రీవారికి బ్రహ్మోత్సవంలో భాగముగా రెండవ రోజున యథావిధిగా మేలుకొలుపు అనగా సుప్రభాతము, తదుపరి తిరువారాధన, అలానే సహస్రనామార్చన జరిగిన తర్వాత గరుడ పట అధివాసం చేసినటువంటి వైనతేయునికి షోడశ ఉపచార పూజ పూర్తి చేసుకుని ప్రదక్షిణ పూర్వకముగా ధ్వజస్తంభ సమీపమునకు విచ్చేసి వేదమంత్రాల నడుమ శాస్త్రోక్తముగా ధ్వజారోహణ కార్యక్రమం జరిగినది. ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత కుంభావాహనము, మండలవాహనము మరియు అగ్నిప్రతిష్ఠ కార్యక్రమములు పూర్తయినది. తదుపరి స్వామివారి యొక్క యాగబేరం యాగశాలలోకి ప్రవేశం చేయడం, అలానే
విద్యాయ స్వాహ, తుష్టాయ స్వాహ, తుష్టయే స్వాహ, పుష్టయే స్వాహ, సుదర్శనాయ స్వాహ, పాంచజన్యాయ స్వాహ, కౌమోదక్యై స్వాహ.
సాయంత్రమున బ్రహ్మోత్సవములో శ్రీవారిని దర్శించకోరి వచ్చేటువంటి భక్తులు, ఋషులు, దేవగణాలు, దేవతలందరికీ కూడా శాస్త్రోక్తముగా ఆగమ శాస్త్రానుక్రమముగా దేవతాహ్వాన కార్యక్రమం పూర్తయినది. పూర్తి చేసుకున్న తర్వాత దేవస్థానమున బలిహరణము, అలానే గ్రామ బలి, తదుపరి మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత శ్రీవారు శేషవాహనముపై వేంచేసి మాగుంట లేఅవుట్ ప్రాంతమున తిరువీధుల యందు భక్తులందరికీ కూడా వేదమంత్రాల నడుమ, అలానే గోవిందనామస్మరణతో మంగళవాద్యములతో తిరువీధుల యందు భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు.
ఆదిశేషుని పైన అలరేను చూడరే, మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఆదిశేషుని పైన అలరేను చూడరే, మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు. ఏడు కొండల వానికి ఏడైన తలలతో, ఏడు కొండల వానికి ఏడైన తలలతో, ఈడులేని బంగారు మేనితో మెరసేటి, ఈడులేని బంగారు మేనితో మెరసేటి ఆదిశేషుని పైన అలరేను చూడరే, మోదమున మలయప్ప మొదటి వాహనమనుచు.